నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సంగారెడ్డి మున్సిపాలిటీ పోతిరెడ్డిపల్లి హనుమాన్ మందిర్ వద్ద సంగమేశ్వర ట్రేడర్స్ గడ్డం పాండురంగం, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శ్రీరామ్ శాఖ రుద్రారం శ్రీకాంత్ రెడ్డి, అరవింద్ గౌడ్, మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలను వాడి పర్యావరణాన్ని కాపాడంటూ తమ వంతు మట్టి వినాయక విగ్రహాలను ప్రజలకు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షుడు శ్రీధర్ మహేందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ప్రధాన కార్యదర్శి అమిత్పూర్ మహేష్ కుమార్, కార్యవర్గ సభ్యులు సాయి వరాల, పోతిరెడ్డిపల్లి యువ నాయకులు దయాకర్ రెడ్డి, సురేష్ కుమార్, మాధవరెడ్డి, తిరుమల రెడ్డి, రాజు, కిరణ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఒకసారి ఆయన మాట్లాడిన విజువల్ చూద్దాం.
సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని పోతిరెడ్డిపల్లి కొట్లాపూర్ చౌరస్తా, అదేవిధంగా పోతిరెడ్డిపల్లి గ్రామంలో మరి గడ్డం పాండురంగం, అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా మరి పట్టణ ప్రజలకు మరి మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతుంది. పర్యావరణహితమైన ఇలాంటి కార్యక్రమాలను ఆధ్యాత్మిక ఒక ఉద్యమంగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే కెమికల్తో చేసిన మట్టి విగ్రహాల వల్ల మరి చెరువులు, కుంటలు, బావులన్నీ కెమికల్ రసాయనాలతో చేసిన విగ్రహాల వల్ల మరి నీళ్ళన్నీ కలుషితమవుతున్నాయి. కాబట్టి ఇలాంటి మరి మట్టి వినాయకులను పంపిణీ చేయడం అనేది అభినందనీయం. ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున ఇది ఆ యువకులకు మేము అభినందిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలను ఒక ఆధ్యాత్మిక ఉద్యమంగా మరి ప్రకృతి ప్రేమికులు, పర్యావరణ ప్రేమికులు అందరూ కూడా హర్షిస్తారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు రాను రోజుల్లో కూడా ఒక ఉద్యమ రూపంగా తీసుకెళ్లాలి. చెరువులు, కుంటలు ప్రస్తుతం మరి అనేకంగా మరి రసాయన వ్యర్థ జలాలతో మరి కలుషితమవుతున్నాయి. కాబట్టి ఇలాంటి మట్టి విగ్రహాలను పంపిణీ చేయడం వలన చెరువులు, కుంటలు కూడా పర్యావరణ హితంగా ఉంటాయి. కాబట్టి మరి ఇలాంటి కార్యక్రమాలను ఎవరు చేసినా మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున అభినందిస్తామని తెలియజేస్తూ వారికి మరి ఆ భగవంతుని వినాయక ఆశీస్సులు ఉండాలని, మరి ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతం కావాలని కోరుతూ ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున మరి పట్టణ ప్రజలకు అందరికీ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Please subscribe my E6 News channel.